హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే చిన్న వీడియోతో మేము ముందుకు వచ్చేసాము. ఏ వీడియో అంటే ట్రై చేస్తారు, ఎలా వేస్తారో ఏందో చూడండి. మంచిగా వ్యూస్ వస్తే అండ్ నెక్స్ట్ వీడియో ఇంకా మంచిగా చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడు పిల్లలందరూ వస్తారు. ఇప్పుడు అందరూ హాయ్ చెప్పండి ఒకసారి. ఓకే, ఇప్పుడైతే ఇదిగో ఏమేమి ఉన్నాయో చూపిస్తా. ట్రీట్ ఒకటి ఉంది, క్లాసిక్ ఒకటి ఉంది, గుడ్ డే గుడ్ డే ఒకటి ఉంది, పార్లే డైరీ యాపిల్ జ్యూస్ ఒకటి, మ్యాంగో. స్టార్ట్. ఓకే, వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో, ఇంకా సేమ్ వెనక్కి వెళ్ళిపోవాలి ఇంకా. ఏడా ఏ ఫాస్ట్ తిరగాలి, ఫాస్ట్ ఫాస్ట్. అబ్బా మిస్త్రా, వెనక్కి వెళ్ళిపోండి. ఓకే, పైకి లేవు. అబ్బా సూపర్. ఏయ్
డబ్బా పైకి ఎగరేసి నిలబడాలి, నిలబడినోడికే.
బాగా టాలెంట్ అయ్యండి. మళ్ళీ పడ్డాయంటే ఇంకొకటి.
నేను చేసేలే.
గౌతమ్ చూసి తొట్టుకోమా, అంటే నెట్టుకోమంటారా?
Focus and believe.
Focus, జల్దీ ఫోకస్ కరో.
నేనేం అడగలేదే, ఏం చేస్తున్నారు? రాత్రి ఏడిపించింది.
Focus and believe.
ఓడి ఆకలి కింద దిగరు.
టాలెంట్ టాలెంట్ పడుతుంది పడుతుంది టాలెంట్ పడుతుంది పడుతుంది పడుతుంది.
పడతలేరా?
చేయలేదు నేను ఫోను ఎక్కడ
టాలెంట్ తేయండి రా.
పైకి వేయండి రసన్. ఇందాకలు కాదు.
ఇందాక బల బల పడి అమ్మా, ఇప్పుడు పడతలేదు.
ఇది ఎందుకనే అది అట్టే ఉంటారు.
దాటింది వీడియో.
నేను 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 మామూలుగా
గౌతంగా ఫోకస్ అండ్ బిలీవ్. అరే ఫోకస్ అండ్ బిలీవ్ రా రుద్రాలేమో. ఫోకస్ ఫోకస్ అండ్ బిలీవ్.
మాకు వీడియో కదా చూసేయండి. అదో లట్టేస్తున్నారు ఏంది?
వీడియో ఒరే ఒరే ఏం చేస్తున్నాడు వాడు?
కొంచెం చెప్పండి పైకి.
అంతే
పైకి. అది అది అది
నువ్వు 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 కూడా పో పక్కే పో.
అది అటైతేనే పైకి ఎత్తేనే.
వెళ్ళు వెళ్ళు. పో ఏ
వా జస్ట్ నేను నిలబడుతున్నా.
దెబ్బ. ఏయ్ అది కొంచెం పైకి లేపండి.
అది
ఏ ఎడ పడుతుంది?
అంత కాదు మహేష్, ఇది చిన్నగా ఏమో.
ఈ కొండ నువ్వు బాగుంటుందా?
నేనేం స్వామి, నాకు అక్కడ కింద
పైకి లేపండి. ఏయ్,
మాకు అదంతేమో.
వేసేది
మనకి
వేస్తే పడిపోవాలి, కొంచెం లేట్ అయినా పర్లేదు, చిన్నగా వేయండి. గౌతమ్ మాతయ్య.
ఎన్ని ఆటలేదు ఇక. ఇది ఒక డైరీ.
ఒక్కడికి ఏ ఏ క్లాప్స్.
పడింది. నీకు ఇష్టం వచ్చింది తీసుకో, నేను అడగను, నీకు ఇష్టం వచ్చింది తీసుకో, నేనేమన్నా తీసుకో. ఓకే, ఇస్తా ఇస్తాకి జయకృష్ణ పడింది.
పడాల్సింది.
వాడు పైకి లేపట్లా. ఏయ్, టాలెంట్ టాలెంట్. వాడైతే ఇంకా లేదు, అయితే వీడియోస్ బాగా అన్నాడు, పార్టీ ఇవ్వాలి వాడు వీడియో. జడో అన్నా జడో మాదన్న గౌతమ్ తరుణ్ నేను చేసిన వీడియో ఇరవై ఐదు వేల మంది చూశారు. వాడు వస్తే పార్టీ ఇవ్వాలి, ఏం కావాలి బాబాయ్ అంటున్నాడు.
మళ్ళీ ఎందుకు వచ్చినాయి?
అదిరా
ఏయ్ ఏయ్
తీసుకో. అరే వాడు ఏంట్రా వాడు?
ఏయ్, ఆ పట్టాలు ఎత్తాలి.
పడిందిగా. ఒరేయ్, ఏంట్రా వాడు అన్ని పెట్టుకొని వాడు దాన్నే తీసుకున్నాడు పోయి.
డాన్స్ చేయాలి.
ఇంత పడిన జాగలేదు అది. ఆ, ఇంక పడాల్సిందే మీనాక్షి. బాగా లేపో. ఇదిరా, పైకి లేపండి బాగా.
పైకి తిప్పేయి మీనాక్షి.
అదిరా ఈ పిల్ల నాలుగు డిప్పులు నాలుగు డిప్పులు వేసింది, నాలుగు డిప్పులు వేసింది.
నాలుగు టిప్పులు తప్పించుకుందా
ఓ చిన్నగా చిన్నగా
ఏ డైరీ మిల్క్ సరే బిస్కెట్ ప్యాకెట్ జాతర అది.
పైకి లేపరా అంటే ఇంద్రుడు ఈ కండ మీద పైన ఒకటి.
అరే రే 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 ఆ పిల్లకి
అరే ఈ పిల్లకి భలే మిస్ అయిపోతుంది పాపం. ఇందాక లప లప వేసింది కానీ పడుతుంది పడుతులే పడుతులే.
ఇందాక వేసిన పిల్ల బాగానే పడింది పడింది కొంచెం.
ఒకదానికి కనబడి దూకే
అది కింద ఇంగు.
అదే మీనాక్షి
మరీ తొందరలో ఉంది.
చిన్నగా మ్యా మీనాక్షి
మీనాక్షి చిన్నగా కూల్ కూల్ చిన్నగా చిన్నగా
స్లోగా వెయ్యి.
అంటే అక్కడ తొందర పడుతుంది, చిన్నగా పడిపోతుంది.
ఏ పైకి రా.
పైకి రే.
అది
అబ్బా, చిన్న స్లోగా స్లోగా అటు పోని.
ఆహా, నిలబడుతుందా?
గౌతమ్ పైకి లేప బాగా ఇందాక లేచి చూడు, ఇందాక లేచి చూడు అట.
బాట తెచ్చుకోకుండా
ఆడ ఎప్పుడో తీసేసుకున్నారు బాటిల్.
బాట చిన్న చిన్న చిన్నగా. అబ్బా, నేనే ఒకటి పడ్డాడు. ఒక గిఫ్ట్ తీసుకుంటాను.
అలవాడా అలా నిలబడతారే.
బాగా చిన్నగా నేను పర్లేదు, కొంచెం లేట్ అయినా వస్తు వస్తు వస్తుంది.
ఇద్దరికి రాలా. వస్తే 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 వస్తే.
అబ్బా అది కనిపించింది ఈ పాటికి మేనేజ్ వరకు కొట్టేసేది.
ఆహా, సింపుల్గా ఇదిగో.
ఏంటి మీరు
అది సొట్ట పడిపోయింది అంకుల్.
మంచిది మంచిది పట్టు మంచిది.
బాగా
అది మేము ఆడింది కన్నా మేము ఆడింది పైపోతా.
అది కాదు, వేరేది అది, వేరేది అది, వేరేది.
అది కరిగిపోతున్నారా? డైరీ మిల్క్ ఎవరు ఒకటి తీసుకుంటారా వేసి తొందరగా.
చిన్నగా మ్యా.
ఎవరికి వచ్చిందో చూద్దాం.
అరే డైరీ మిల్క్ కరిగిపోయేలా ఉందిరా, తీసుకుంటారు ఒకడు.
నా రెండు డబ్బులు నింపేసా బాబాయ్ నేను.
వాడు రెండు, ఆ పిల్ల రెండు లేచి వీళ్ళిద్దరే పాపం ఒకటి కూడా వల్ల వాళ్ళిద్దరే వీళ్ళిద్దరే ఇస్తాను.
రెండు పడియా
వీడు ఇద్దరు రెండు రెండు
కూల్ బా
వాళ్ళిద్దరే చేశారు పాపం. ఇస్తాను ఎమ్మి
టాలెంట్ కదా, టాలెంట్ బట్టి ఏం పర్లేదు. వచ్చిందా? ఏయ్
ఎమ్మి పెద్ద పెద్దగా కోరుకుంటుంది రా స్వామి.
మూడు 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 మూడు.
అయ్యా వాళ్ళ ఇష్టం. డైరీ మిల్క్ జోలికి ఎవరు బాగాలేదేంద్రా?
అది అది చిన్నదాని కదా,
పాపం వాళ్ళిద్దరు కొత్త రావా.
చూసి చూసి చేద్దాం సరే ఒకటి. ఓకే.
టైం టైం పెట్టి వీడియో బా వేసారు. చూద్దాం చూద్దాం ఎంత వస్తుందో. అయిపోయిందిరా.
అబ్బా
ఇది గేమ్ కదా, టాలెంట్ పెట్టి బా వేసాను కానీ కొంచెం బా. ఈ పిల్లకి ఏమైనా దరిద్రం ఏమంటే పడుతుందా? టప టప వేసింది ఇప్పుడేమైంది?
ఇందాకలంటే దాంట్లో ఇది బాగుండి కడలుగా
బాగాలే పడిందా మరి? అయిపోయిందిరా. ఓకే ఓకే, ఇంకా గేమ్ కాకుండా ఇంకో సర్లే ఒకసారి వీడియో చెప్పి ఫ్రెండ్స్.
బోసయ్యో అదే.
రెండు డబ్బులు నింపేసా బాబాయ్ నేను.
ఇదిగో ఇద్దరు అయితే నింపేసిండు బాగానే. వీళ్ళిద్దరికి మిగిలిపోయినాయి, ఇంక రెండు మిగిలినాయి. నెక్స్ట్ గేమ్ అయితే చూపిద్దాం, చిన్నపిల్లలు కదా. ఓకే ఇదిగో
ఆఫీసు వాకాజు.
ఓకే ఇదిగో అందరూ ఒకసారి చూడండి. ఈ వీడియోస్ మంచిగా వచ్చింది ఈసారి. అందరు లైక్ చేయండి చెప్పండి ఒకసారి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.